మూల మీదేమో కుదరదు. ఇలా ఉంచుతాను. బాగా కనిపిస్తుంది. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీకు నెంబర్లు కనిపిస్తున్నాయో లేదో చెప్పండి ఒకసారి. కన్వీనియంట్గా లేదన్నమాట, అందువల్ల. కిలో వచ్చేసి ఐదు వందల అరవై రకం అడుగుతున్నారు కదండి, ఇవ్వండి. కిలో వచ్చేసి ఐదు వందల అరవై అండి. మీకు సెకండ్ క్వాలిటీలండి అవి. కిలో వచ్చేసి ఐదు వందల అరవై. చూసుకోండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి ఈ రంగులో ఉంటాయండి. కిలో వచ్చేసి ఐదు వందల అరవై అండి. కిలో వచ్చేసి ఐదు వందల అరవై అండి. మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు.
కిలో వచ్చేసి ఐదు వందల అరవై అండి. సెకండ్ క్వాలిటీలు అండి ఇవి. హాయ్ అండి, లైవ్కి వచ్చి మళ్ళీ వచ్చేసానండి. కొద్దిగా బాగా క్లియర్గా లేదన్నమాట, అందువల్ల వస్తానండి. ఇంటి దగ్గర నుంచి లైవ్ చేస్తున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. కిలో వచ్చేసి ఐదు వందల అరవై అండి. బద్దలు, గుళ్ళు, ముక్క అన్నీ ఒకే రేట్ అన్నమాట. ఇగండి గుళ్ళు అండి. మీకు ఇష్టమైతే హౌస్ పర్పస్ పెట్టుకోవచ్చు. వచ్చినాక అలా ఉంది ఇలా ఉందని పేర్లు పెట్టొద్దండి. ఇక చూపిస్తున్నాను అలాగే ఉంటుందండి. అదే నెంబర్ వన్కి అయితే నేను గ్యారంటీ చెప్తానండి, చాలా బాగుంటాయని. నెంబర్ వన్ అండి జంబో గుళ్ళు. నెంబర్ వన్లో బద్దండి, నెంబర్ వన్లో బద్దండి. ఇది చాలా బాగుంటుందండి నెంబర్ వన్. అలాగే ఇందులోనే మీకు ఇవి కూడా ఉంటాయి, గుళ్ళు కూడా ఉంటాయండి. ప్యాకెట్ మర్చిపోయింది, తేలేదు.
హలో
నిన్న చాలా మంది ఆర్డర్లు పెట్టారండి. అందరూ కూడా మీరు ఆర్డర్లు చేసుకోండి.
హలో అండి.
అమౌంట్ వేస్తే ఈరోజు పంపిస్తాను. కొంతమంది వేసారండి, అలాగే వెళ్ళిపోయినాయి.
K G number one first quality ఏడు యాభై అండి.
ఒక్క ఆయనకి వెళ్ళలేదండి, పదకొండు యాభై వేసారు, ఆయనకి వెళ్ళలేదు.
సెకండ్ క్వాలిటీ ఐదు అరవై అండి.
వాల్నట్ వచ్చేసి మీకు తొమ్మిది వందలండి అండి.
మేడం గారు లైవ్లో చెప్తున్నారు కదా అది.
మొక్క మొక్క వచ్చేసి మీకు ఈ మొక్క వచ్చేసి ఏడు వందలండి కిలో. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అండి మూడు వందలేనండి కిలో.
సెకండ్ క్వాలిటీ అంటే సెకండ్ క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ అంటే ఫస్ట్ క్వాలిటీ అండి. నేను సెకండ్ క్వాలిటీ బిస్కెట్ కలర్ వస్తాను.
ఇది గుమ్మడి గింజలండి, ఇది నాలుగు వందలు. అంజీరా ఉంటుందండి, అంజీరా అంజీరా పదమూడు వందలండి కిలో.
అవునండి, ఫుల్ వైట్ వస్తుంది నెంబర్ వన్.
అంజీరా పదమూడు వందలండి కిలో.
డెబ్బై ఐదు రూపాయలు అండి. మీకు ఏ ఊరండి?
మీరు ఈ రెండు నెంబర్లకి ఏ నెంబర్ కన్నా హాయ్ అని పెడితే నేను మీకు ప్రైస్ లిస్ట్ పెడతానండి.
నెల్లూరు డిస్ట్రిక్ట్ ఏ ఊరు సార్?
అలాగే మీకు అచ్చు వచ్చేసండి మీకు ఆరు వందలండి.
నెల్లూరు ఓకే.
బాదం పప్పు కూడా ఉంది, ఇక్కడ ఎక్కడ ఉందని చూపిస్తాను.
డెబ్బై ఐదు రూపాయలు మంచిదండి, డోర్ డెలివరీ ఇస్తుంది.
బాదం పప్పు కూడా చూపిస్తాను. అచ్చు మీకు క్లియర్గా ఉందా లేదా చెప్పండి అందరికీ కూడాని.
ఆర్టీసీకి ఇవ్వమంటే ఆర్టీసీ ఎక్కువ అయితే ఆర్టీసీకి వేస్తామండి. ఐదు కేజీలు దాటి అయితే, ఎందుకంటే కొరియర్ కానీ కొంచెం ఎక్కువ అయిపోతుంది కదా.
ఇదిగోనండి, ఆర్టీసీకి ఇస్తామండి. ఐదు కేజీలు దాటైతే. బాదం పప్పు అయితే కిలో మీకు ఎనిమిది వందల ముప్పై రూపాయలకి వస్తుందండి.
హౌస్ పర్పస్ ఒకటి రెండు కేజీలు మూడు కేజీలు అయితే కొరియర్ సేఫ్టీగా ఉంటుందని ఇంటికి పంపించేస్తాం నాలుగు రోజులు, డోర్ డెలివరీ పంపించేస్తాం.
బాదం పప్పు కిలో ఎనిమిది వందల ముప్పై రూపాయలండి. అందరూ ఆర్డర్ చేయండి, లైక్ చేయండి అమ్మా.
ఆ ఐదు కేజీలు పెట్టుకుంటే అప్పుడు ఏమండి
చాలామంది లైవ్లో ఉన్నారు. ఇంటి దగ్గర నుంచి కూడా నేను వర్క్ చేస్తున్నాను. మీరందరూ కూడా సపోర్ట్ చేయాలండి. మీ అందరూ సపోర్ట్తోని నేను ముందుకు వెళ్ళాలండి.
తొమ్మిది వందలు అండి. నాకు ఒకసారి ఒక పని చేయండి, హాయ్ అని పెట్టండి. నా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని ప్రైస్ లిస్ట్ పెడతాను.
అందరూ కూడా లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అందరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఆ పెడితే అప్పుడు మీరు దాన్ని బట్టి చూస్ చేసుకుంటారు.
తెలుగులో పెట్టండి మెసేజ్లు. ఎవరైనా మెసేజ్ పెట్టాలి అనుకున్న వాళ్ళు తెలుగులో పెట్టచ్చండి.
ఓకే సార్, హాయ్
మా రెండు ఫోన్లు ఖాళీగానే ఉన్నాయండి. మీరు ఫోన్కి హాయ్ అని పెడితే నేను పంపిస్తాను, ప్లేలిస్ట్ పంపిస్తాను. ఇచ్చేత నా ఫోను చూసుకుంటున్నావా?
ఇంకా హాయ్ అని పెట్టమన్నాను కదా.
కదా.
వాల్నట్ వచ్చేసి మీకు కిలో వచ్చేసి తొమ్మిది వందలండి. వాల్నట్ కిలో తొమ్మిది వందలండి. అందరూ లైక్ చేయండి అమ్మా, చాలామంది లైవ్లో ఉన్నారు, లైక్ చేయలేదు. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ మా దగ్గర ఉంటాయండి. డ్రై ఫ్రూట్స్ ఆర్డర్ చేసుకోండి. కిలో ఐదు వందల అరవై అండి, సెకండ్ క్వాలిటీలు. చూపించమని అడిగితే ఎవరైనా సరే చూపిస్తానండి. కాల్ చేస్తే మాట్లాడతాను. మీరు అమౌంట్ వేసుకొని ఉంచుకుంటే ఈరోజే డిస్పాచ్ చేస్తామండి. లైక్ చేయండి అమ్మా, చాలామంది లైవ్లో ఉన్నారు. కిలో ఐదు వందల అరవై రకము ఉందండి. కిలో ఐదు వందల అరవై. ఎవరు పెద్ద ఎక్కువ రావట్లేదు కదా, ఇల్లు వచ్చేయండి లేకపోతే.
జంబో రావాలి, ఎవరు కావాలనుకుంటారు?
అదే ఎవరు రావట్లేదు కదా.
నేను ఒక ఆట నాకు తెలియదు.
నిన్న పెట్టిన వాళ్ళందరూ అమౌంట్లు వేసుకోండి అమ్మా, ఈరోజే డిస్పాచ్ చేస్తాము.
ప్రసాద్, ఆ నైట్ మర్చిపోను కానీ అది ఆ, తాడేపల్లిగూడెం జే కామేశ్వరరావు దగ్గర అవ్వలేదంట. ఇరవై మూడో తారీఖు ఇచ్చాను.
ఏండి అది కూడా అడగండి.
రెడీగా ఉందా? కొద్ది పంపించే బాబు ముసలోళ్ళు.
అండి హైదరాబాద్ వాళ్ళది
హలో,
జీడిపప్పు వంద కేజీ వంద గ్రాములు అమ్ముతారా?
రెడీ ఫర్ డెలివరీ అని చెప్పావు, పంపించే కొద్దిగా పాపం ముసలోళ్ళు.
అమ్మవండి.
ఆ, ఎక్కడ ఇక్కడ రాజమండ్రిలోనా? సరే చేయి చేయి.
వంద గ్రాములు కాదండి, పావు కేజీలు అయినా పెట్టుకోవాలండి. అలాగే మీకు రెండు కేజీలు పెట్టుకోవాలండి ఆర్డరు.
ఆ, సరే. ఉమ్, ఓకే. అదే ఆయనకి నీ నెంబర్ ఏమీ ఇవ్వలేదు కదా, నీకు ఎలా చెప్తాడు? ఆ, ఓకే. ఆ, మీ కొరియర్.
ఏమండి రాజమండ్రి కనుక్కున్నావా?
సరే
హైదరాబాద్ది.
సరే. ఇప్పుడు ఇది ఇచ్చావా శాస్త్రి గారిది? ఎస్బీఐ కాలనీ.
అదే
డబ్బులు లేని వాళ్ళు
అదే అడ్రస్ పెట్టాను కదా, ఎస్బీఐ కాలనీ, పాసవరం గుడ్ రోడ్డు.
డబ్బులు లేని వాళ్ళు ఎలా అంటే ఏం చెప్తామండి, ఇష్టమైతే కొనుక్కుంటారు, లేకపోతే లేదండి.
చెయ్యి అయితే.
బట్టల షాప్కి వెళ్తామండి, మనం అన్నీ చూస్తాము.
ఓకే ఓకే.
వాళ్ళు ఎక్కువ రేటు చూపించారని కొనేసుకోం కదా, డబ్బులు లేకపోతే వచ్చేస్తామండి. దానికి తగ్గట్టే కొనుక్కుంటాం.
సరే సరే.
వంద వంద గ్రాములు అవి పంపించమండి, కొరియర్కి అయిపోద్దండి. వంద గ్రాములైనా మీకు నూట యాభై తీసుకుంటాడండి, రెండు వందల గ్రాములైనా నూట యాభై తీసుకుంటాడు. ఏమండి హైదరాబాద్ వస్తుంది అడిగావా అంటున్నాను.
ఏంటి అడగడం?
హైదరాబాదు యావరేజ్ గుళ్ళు కేజీని సెకండ్ క్వాలిటీ గుళ్ళో పెద్ద కేజీ పెట్టుకున్నాడు కదా, ఆయనది చెప్పావా ప్రసాద్కి?
వెళ్ళిందా లేదనా? అది ఇవాళ వెళ్తుంది, ఇవాళ కాదు నిన్నే వెళ్ళింది అది.
వెళ్ళిందా? అదే మన
అది ఎక్కడ తక్కువ దూరం అనుకున్నావు విజయవాడ, హైదరాబాద్ చివరిలో అట.
ఆహా,
నిన్న అదే అన్నాడు.
కొంచెం దూరమైన ఏరియాలకి కొద్దిగా లేట్ అవుతుందండి, కంగారు పడకండి. ఇదిగో వెళ్ళిందంటండి, వారం అయిందని కంగారు పడ్డారండి. అబ్బో నేను వెళ్ళిందంట. నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నానండి ఈరోజు, మీరు అర్థం చేసుకొని అమౌంట్లు వేసుకోండి, పంపిస్తాం. ఇదిగోనండి కిలో అయితే మాత్రం ఇలా ఉంటుందండి, ఐదు వందల అరవై రూపాయలు అన్నమాట.
మేడం గారు నిడమనూరు రావడానికి విజయవాడ వచ్చి విజయవాడలో రెండు రోజులు ఉండిపోయిందండి. మీకు ఈ రోజు డెలివరీ అవ్వచ్చు మేడం. అది ఏంటంటే అవుట్స్కట్స్ వస్తుంది కదా నిడమనూరు, గన్నవరం దగ్గర.
అమ్ముతారా అమ్ముతారు. షాప్ దగ్గర, షాప్ కాదండి, ఫ్యాక్టరీ అండి,
వస్తుందండి కొరియర్ వస్తుంది. దానివల్ల ఆగింది.
ఫ్యాక్టరీ దగ్గర అండి.
నేను పంపిస్తానండి, పంపిస్తాను మేడం, వస్తుంది మీకు అందరు.
Thank you అమ్మా, thank you.
విజయలక్ష్మి గారు ఫోన్ చేసేస్తున్నారు.
మీరా? ఏమని?
ఏమీ ఎత్తలేదు.
వాళ్ళ మీటింగ్ పెట్టారు పద్నాలుగు మీటింగ్.
లిస్ట్ పెట్టిన వాళ్ళందరూ ఆర్డర్ పెట్టుకోండి అమ్మా. చాలా మందికి నిన్న లిస్టులు పెట్టాం కదా,
హలో, ఎవరండి? అవునండి, అవునండి, అవునండి. నెంబర్ వన్ ఫస్ట్ క్వాలిటీ ఏడు యాభై అండి. సెకండ్ క్వాలిటీ ఐదు అరవై.
మీకు చూపించమంటే చూపిస్తానండి ఎవరన్నా వచ్చి.
సెకండ్ క్వాలిటీ ఐదు యాభై అండి, ఐదు అరవై అండి. ఫస్ట్ క్వాలిటీ ఏడు యాభై అండి.
కిలో వచ్చేసి ఐదు వందల అరవై అండి.
మా మాది రాజమండ్రి అండి, మాది ఆంధ్రానండి. తిరుపతి త్రీ డేస్ డెలివరీ అవుతుంది మేడం కొరియరు. అవును. ఇది ఫ్యాక్టరీ టు కస్టమర్ మేడం. కరోనా వచ్చిన కాడ నుంచి పోస్టల్ సర్వీస్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మినిమం టూ కేజీస్ ఆర్డర్ చేయాలి. మినిమం టూ కేజీస్ ఉండాలి. టూ కేజీస్కి నూట యాభై రూపాయలు కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. మీరు నాకు హాయ్ అని పంపిస్తే మీకు ప్రైస్ లిస్ట్ పంపిస్తాను. మా దగ్గర ఉన్న ఐటమ్స్ మీరు దాన్ని బట్టి చూసి చేసుకోండి. అలాగే.
బాదం పప్పు అండి ఇది. కిలో వచ్చేసి ఎనిమిది వందల ముప్పై రూపాయలండి. జీడిపప్పు పచ్చి ఉంటుందండి. జీడిపప్పు పచ్చి అయితే మాత్రం ఆరు వందలేనండి కిలో. ఇది వాల్నట్ అన్నమాట. వాల్నట్ అయితే మీకు తొమ్మిది వందలండి కిలో. పిస్తా వచ్చేసి మీకు వెయ్యి యాభై రూపాయలు అన్నమాట. నెంబర్ వన్ ముక్క ఏడు వందలండి. నెంబర్ వన్ ముక్క. నెంబర్ వన్ బద్ద ఏడు యాభై అండి. నెంబర్ వన్ జంబోలు ఏడు యాభై ఎనిమిది యాభై అండి. అలాగే గుళ్ళు నెంబర్ వన్ గుళ్ళు కూడా ఏడు వందల యాభై రూపాయలేనండి. అందరూ ఆర్డర్ చేయండి. వా సన్ఫ్లవర్ సీడ్స్ అండి మూడు వందలు. గుమ్మడి గింజలు అండి నాలుగు వందలు కిలో.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. నెమ్మదిగా వస్తున్నారు అందరూని, రీచ్ అవుతారన్నమాట నెమ్మదిగాన. కిస్మిస్ అయితే మాత్రం నాలుగు ఐదు వందల నలభై రూపాయలు అన్నమాట. అసలు ఎంత తక్కువ ఉండేదండి, బాగా పెరిగిపోయింది రేటు. మామిడి తండ్రి ఉంటుందండి, మీకు కనిపిస్తుంది కదా, రెండు వందలండి. డేట్ బాక్స్ అయితే రెండు వందలండి, అర కేజీ. అర కే ఇది కేజీ అండి, అదేమో అర కేజీ. డేట్ బాక్స్ అయితే నాలుగు వందలండి కిలో. లైక్ చేయండి అమ్మా, చాలామంది లైవ్లో ఉన్నారు. లైక్ చేస్తే మీకులాగా అందరికీ చేరుతుంది అన్నమాట. ఎవరు రావట్లేదు కదా, వెళ్తే తెచ్చేస్తావా?
సంచి పట్టుకుని వెళ్ళాలి, సంచిలో
ఇంకో సంచి ఇక్కడే ఉంది. అంటే ఎక్కువ మంది వస్తే తప్ప పను వాడికి. వచ్చేటాడు జాంకాయలు కొని తీసుకురండి.
పొద్దున్న తెస్తాను. అంటే నా దాంట్లో డబ్బులు లేవు. అది
వేసుకో. ఆహా
పది కేజీలకి వేసుకుంటా ఏడు వేలును, అదేమో ఐదు కేజీలకి ఐదు పదకొండు వేలు ఉండాలి నా దాంట్లో.
వేసేస్తాను.
ఇంకెలా చేస్తావు? లైవ్ నుంచి వచ్చేసా.
ఓ కాదు, మొన్న వేసాను, తీసుకొని ఇచ్చేసాను. మూతరడిపోతున్నాను.
జాంకాయలు తింటే కళ్ళు మూతరా?
అంటే ఏదోటి అలా నవ్వుతూ ఉంటే ఫ్యాన్ కట్టేస్తాలే.
కట్టేసాను. అంతేనా? ఫోన్ నా సంగతి వచ్చేసేద్దాం పైన.
ఫోన్ అది మాట్లాడకలే, వచ్చాక మాట్లాడదు కానీ.
ఆ సంచి పట్టుకెళ్ళి పది కేజీలు ఇందులో పెట్టేసుకుంటే ఐదు కేజీలు కూడా పెట్టేస్తుంది, పెట్టేస్తే రాలేదు.
ఎదరెట్టుకో.
అది పెట్టుకుంటాను. ఓ అయినా వచ్చాక తీసుకుంటాను అనుకో. అంజీరా తీయలేదు ఇందులో, అది అచ్చు తీయలేదు,
తీయలేదు. అంజూరలో ఒక మొక్క ఇవ్వు, ఒకటి ఇవ్వు, పడిపోతున్నాయండి. ఒక్కటి చాలు కింద.
రెండే ఇచ్చాను. ఇక్కడికి ఎవరో ఒకరు వచ్చారు అనుకో, చూస్తారో లోపల లోన పెట్టేస్తాను.
లోనెట్టేయండి.
అక్కడ పెట్టుకుంటాను.
నిన్న ఏమంది పలకరించో మహిని?
ఏమన్నది అదేమంటుందా?
ఏమే అన్నావు? ఏముంది ఇంకే నాకు ఇన్నాళ్ళ ఇది మాట్లాడేది అది మాట్లాడేది కాదు, ఇప్పుడు అది మాట్లాడుతుంది.
ఇది మాట్లాడుతున్నా.
ఆయిల్ కొట్టించుకున్నాను. ఏ ఏ మ్యారేజా? రాలేదు అంటే నేను అలా ఏదైనా సెలవు అయితే మ్యారేజ్ ఎక్కడికి? ఆహా.